Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో అసలు సిసలైన ఆంధ్ర చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము విత్ టిప్స్తో అండి. అలాగే కరెక్ట్గా కొలతలతో చూపిస్తాను. సో మీరు కూడా అలాగే చేసుకోండి, రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చేపల పులుసు అయితే అద్దరిపోతుందండి నేను చెప్పిన టిప్స్తో కనుక పాటించినట్లయితే. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. నేను ఇక్కడ ముందుగా ఒక కేజీ చేప తీసుకున్నాను. ఇది వచ్చేసి బొచ్చ చేప అండి. ఇది పులుసుకి చాలా బాగుంటుంది కాబట్టి ఇది తీసుకున్నాను. విత్ తలకాయ ముక్కతో సహా తీసుకున్నాను అనమాట. ఈ ముక్కల్ని ముందుగానే పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలా కడగడం వల్ల నీసు వాసన ఏమీ ఉండదన్నమాట. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, కరెక్ట్గా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక కేజీ చేపల పులుసుకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పులుపు అనేది మరీ ఎక్కువగా కాకుండా. సో అలాగే టమాటాలు కూడా వేస్తాం కాబట్టి ఈ చింతపండుని పక్కన పెట్టుకోండి. ఈలోపు అయితే మసాలా దినుసుల్ని ఏవేవి వేయించుకోవాలి దీనికి సపరేట్ మసాలా కోసం అనేది చూసేద్దాము. ఇక్కడైతే నేను పది లవంగాలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండున్నర టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే పది వెల్లుల్లి రెబ్బల్ని చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ముందు చెప్పిన ఇంగ్రీడియంట్స్, డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటి వన్ బై వన్ వేసుకొని వేయించుకోవాలి. ముందుగా అయితే చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు వీటిని మాత్రం బాగా వేయించుకోవాలి రెండు మూడు నిమిషాల పాటు. చివర్లో టీ స్పూన్ ఈ జీలకర్ర అలాగే మెంతుల్ని మాత్రం వేయించుకోవాలి. ముందుగానే వీటిని వేసేసామంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చివరిగా వీటిని కూడా వేసి ఇంకొక ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము విత్ వెల్లుల్లి రెబ్బలతో పాటు. సో ఇప్పుడైతే మనం ఏ పాత్రలో కానీ కడాయిలో కానీ పులుసు చేయాలనుకుంటున్నామో దాన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ చేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసేసి వేయించుకోవాలన్నమాట. వీటిని ఆయిల్లో వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పులుసుకి. ఇవి కొంచెం వేగి చిటపటలాడేటప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలాగే వలిచి వేసేసుకోండి. దీనివల్ల కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, వెంటనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది మనకి బాగా దగ్గరగా ఉంటుందన్నమాట. థిక్ గ్రేవీ వస్తుందన్నమాట పులుసుకి. సో ఉల్లిపాయ ముక్కలతో పాటుగా రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసే క్లిప్ అనేది మిస్ అయిపోయినట్టుంది. సో ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఎర్రగా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకోవాలండి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి, అప్పుడే ఈ పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. మరో రెండు నిమిషాల తర్వాత ఇందులోకి పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. నేను పెద్ద సైజు టమాటాలు బాగా ఎర్రగా ఉన్నవి తీసుకున్నానండి. సో టమాటో ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటే పులుసు తినేటప్పుడు టమాటో ముక్క కూడా తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. సో ఖచ్చితంగా ఇలాగే చేసుకోండి. టమాటో ముక్కలు వేసి ఇలా ఒకసారి తాలింపులో కలుపుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాము ఒక టీ స్పూన్ వరకు. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఫుల్గా కారం వేస్తున్నానండి. ఇది ఘాటు కూడా బాగానే ఉందన్నమాట. నేను తీసుకున్న కారం అయితే మనము ఇక్కడ చింతపండు తీసుకున్నాము, అలాగే టమాటోలు కూడా తీసుకున్నాము కాబట్టి కారం బాగానే పడుతుందండి చేపల పులుసుకి.
సో మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం అనేది కాస్త ఎక్కువ తక్కువ అనేది చేసుకోండి. సో ఈ పసుపు, ఉప్పు, కారం అంతా కూడా వేసి టమాటో ముక్కలు రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించాలి. ఆ తర్వాత ఇక వెంటనే మనం ఇందులోకి చింతపండు రసాన్ని గట్టిగా పిండి వేసుకోవాలండి. చింతపండు రసం వేసుకునేటప్పుడు చాలామంది ఒక మిస్టేక్ చేస్తారండి. జస్ట్ ఒకసారి అలా పిండేసి ఆ చింతపండుని మిగతా దాన్ని పక్కన పెట్టేస్తారు. అలా కాకుండా మనం తీసుకున్నదే కొంచెం తక్కువ కదండి, నిమ్మకాయ సైజ్ అంతా, ఆ చింతపండులో ఉన్న చింతపండు రసం మొత్తం కూడా వచ్చే విధంగా మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఒకసారి పిసుకుతూ అలాగా రసాన్ని అంతా కూడా ఈ కడాయిలోకి పిండేయాలన్నమాట. సో ఆ విధంగా పిప్పి మాత్రమే మిగలాలి. అలాగా చింతపండు రసం మొత్తం కూడా తీసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అలాగే తగినన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. నేను చింతపండు రసంలో ఒక పావు లీటరు, అలాగే సపరేట్గా ఒక అర లీటర్ నీళ్ళు అనేది పోసాను. టోటల్గా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనేది వాడానండి. వాటర్ కూడా మీకు కొలత చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు వేయాలి. ముందుగా వన్ టీ స్పూన్ మాత్రమే వేసాం కదా, ఇప్పుడైతే పులుపుకు తగ్గట్టుగా ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఏడెనిమిది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగించాలి. అప్పుడు ఇంకాస్త దగ్గర పడుతుంది. ఈలోపు మసాలా మనం గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, మసాలా దినుసులు, వెల్లుల్లి రెబ్బలు కలిపి ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకోండి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ అనేది దగ్గర పడింది. ఇప్పుడు మనం ఇందులోకి చేప ముక్కల్ని వేసి గరిటెతో కలపకుండా ఇలా కడాయిని కుదిపినట్లుగా అన్నట్లయితే ముక్కలు విరగకుండా చక్కగా ఉంటాయన్నమాట. ముక్కలు వేసిన తర్వాత ఇంకొక పది నిమిషాల పాటు బాగా మరిగించాలండి హై ఫ్లేమ్లో. ఆ తర్వాత ఇక మనం మూత తీసి ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసేసి అలాగా ఒకసారి కడాయిని కుదిపినట్లుగా అని ఇంకా పది పన్నెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా చేస్తే ముక్క విరగకుండా మసాలా అనేది బాగా పడుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గ్రేవీ అనేది కాస్త దగ్గర పడిందండి. ఇక ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత కూడా గ్రేవీ ఇంకాస్త దగ్గర పడుతుందన్నమాట. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపి సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని కడాయి మీద మూత పెట్టేసి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టాలి. అప్పుడే అంతా కూడా బాగా సెట్ అవుతుందన్నమాట. వెంటనే తిన్నా కూడా అంత టేస్ట్ ఉండదండి. ఒక రెండు గంటల తర్వాత అయితే పులుపు, ఉప్పు అన్నీ కూడా సమంగా పట్టి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. వీలైతే ఓవర్ నైట్ అంతా కూడా పక్కన పెట్టి ఆ తర్వాత తినండి, చాలా బాగుంటుందండి. సో దీన్నైతే నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. యమ్మీగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. దీన్నైతే వైట్ రైస్లోకి, రాగి ముద్ద లేదా రాగి సంగటిలోకి తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఆంధ్ర చేపల పులుసు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.